నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం పిల్లలకు ప్రతి సంవత్సరం వారు పుట్టినరోజున పుట్టినరోజు పండుగ జరుపుకుంటూ ఉంటామండి. ఆ రోజు కొంతమంది మహానుభావులను మనం తలుచుకున్నట్లయితే పిల్లలు సంవత్సరం అంతా కూడా ఎటువంటి గండాలు అనారోగ్యాలు లేకుండా సంపూర్ణమైన ఆయురారోగ్యాలతో మానసికంగా శారీరకంగా ప్రశాంతంగా ఉంటారండి. మన ధర్మశాస్త్రం ప్రకారం కొంతమందిని చిరంజీవులుగా చెప్తుందండి. అంటే వారికి మరణం లేదు, ఎప్పటికీ కూడా ఒకే రకంగా చిరంజీవిగా ఉంటారండి. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః మార్కండేయ మధాష్టమం జీవేద్వర్ష శతం ప్రాజ్ఞః అపమృత్యు వివర్జితః అని మన ధర్మశాస్త్రం చెప్తుందండి. అంటే అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాస భగవానుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు అండి. వీళ్ళు ఏడుగురు కూడా చిరంజీవులు అండి. అంటే ఎప్పటికీ కూడా స్థిరంగా బ్రతికే ఉంటారండి, వీరికి మరణం లేదు. అందువలన వీరితో పాటుగా మార్కండేయ మధాష్టమం జీవేద్వర్ష శతం ప్రాజ్ఞ అపమృత్యు వివర్జిత అండి. అంటే మార్కండేయుడు అండి. మార్కండేయుడి గురించి మనందరికీ తెలుసు. ఆయన అల్పాయుర్దాయంతో జన్మిస్తాడండి. కానీ ఈశ్వరుని యొక్క కరుణా కటాక్షంతో చిరంజీవిగా ఉన్నాడండి. అందువలన అంటే వీళ్ళని 8 మందిని కూడా మనం తలుచుకున్నట్లయితేనండి, ఎటువంటి అంటే నిండు నూరేళ్ళు ఎటువంటి అనారోగ్యాలు లేకుండా పిల్లలు సంపూర్తిగా ఆయురారోగ్యాలతో ఉంటారండి. మనం ఏం చేయాలంటేనండి, పుట్టినరోజున తప్పకుండా పిల్లలకు నలుగు పెట్టి, ఒంటికి నువ్వుల నూనె రాసి నలుగు పెట్టి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసి మనం వారి పేరు మీద దేవుని వద్ద దీపం పెట్టి ఈశ్వరునికి లేదా మీకు ఇష్టమైన ఏ దైవానికైనా పర్వాలేదండి పూజించి తర్వాత ఈ శ్లోకాన్ని చెప్పుకొని స్వామి దగ్గర నల్ల నువ్వులు బెల్లము అండి రెండు కలిపి, అంటే నువ్వులు చక్కగా బాగు చేసి అండి, నువ్వులు బెల్లము కలిపి దేవుడికి నివేదన చేసి అది పిల్లలకు మనం తినిపించాలండి. తర్వాత మనం కూడా దేవుడి దగ్గర వీరికి ఎటువంటి గండాలు లేకుండా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మనం దేవుడికి నమస్కారం చేసుకొని పిల్లల చేత కూడా చెప్పించాలండి ఆ శ్లోకాన్ని. ఈ విధంగా చేస్తే పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉంటారండి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, తప్పకుండా ఆ రోజు మనం శివాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేయించాలండి. ఎందుకంటే ఈ నవగ్రహాలన్నీ కూడా ఈశ్వరుడి అధీనంలో ఉంటాయండి. అంతేకాకుండా మానసికంగా ప్రశాంతంగా ఉండాలంటే మనం చంద్రుని యొక్క అనుగ్రహం కావాలండి. చంద్రుడు ఈశ్వరుడి తల మీద ఉంటాడండి. తర్వాత జ్యోతిశాస్త్రం ప్రకారం ప్రాణకారకుడు శనీశ్వరుడు అండి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే ఏ అపమృత్యు దోషాలు గండాలు లేకుండా అనారోగ్యాలు లేకుండా ఉంటాయండి. అందువలన శనికి కూడా అధిష్టాన దేవత ఈశ్వరుడు కాబట్టి ఈశ్వరుడికి అభిషేకం చేయాలండి. తర్వాత కొంతమందికి ఒక అనుమానం ఉంటుందండి, ఏంటంటే నువ్వులు బెల్లము ఇలా పెట్టచ్చా అని. కానీ అది ఏమీ తప్పు కాదండి. ఎందుకంటే ప్రాణకారకుడైన శనీశ్వరుని అనుగ్రహం కలిగి ఈశ్వరుని అనుగ్రహం కలిగి పిల్లలకు సంపూర్తిగా ఆరోగ్యంగా ఉంటారండి. తర్వాత ఆ రోజు తప్పకుండా మనశక్తి కొద్దీ ఎవరో ఒకళ్ళకి లేదా కొంతమందికి, వృద్ధులకి, అనాథలకు లేదా మన పిల్లలకు ఎవరికైనా సరే అన్నదానం చేయాలండి. ఎందుకంటే అన్నదానం చేసినట్లయితే ఎన్నో గడవరాని గండాలను కూడా గడుపుతుందండి. అందువలన తప్పకుండా అన్నదానం చేయడం. ఒకవేళ మనకు చేయడానికి వసతిగా లేదనుకోండి, ఎక్కడో ఒక్కడ ఆ రోజు మన పేరు మీద కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళకి అన్నం పెట్టించడం పిల్లల పేరు మీద, అలా చేస్తే కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పదండి. అన్నం పెడితే చాలు అని తృప్తి పడతారండి. అందువలన తప్పకుండా అన్నదానం చేయాలండి. అంటే ఉదయం నలుగు పెట్టి తలస్నానం చేయించడం, దీపారాధన చేసి ఈ శ్లోకం చదివి పిల్లల చేత చదివించి నువ్వులు బెల్లం నివేదన చేసి అది ప్రసాదంగా పెట్టడం, ఎవరికైనా అనాథలకు లేదా వృద్ధులకు అన్నదానం చేయడం, ఈ రకంగా చేసినట్లయితే తప్పకుండా స్వామి యొక్క అంటే ఈశ్వరుని కరుణా కటాక్షం కలిగి పిల్లలు చక్కగా వృద్ధిలోకి వస్తారండి. తప్పకుండా శివాలయంలో కూడా అభిషేకం జరిపించుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే మనము పుట్టినరోజున మాత్రం పిల్లలకు నూతన వస్త్రాలు కొనేటప్పుడు నల్లటి వస్త్రాలు, బులుగు వస్త్రాలు మాత్రం కొనకూడదండి. కొనకుండా ఇంకా వేరే ఏ రంగు అయినా పర్వాలేదు. ఈ రకంగా చేస్తే పిల్లలు చాలా అభివృద్ధికరంగా ఉంటారండి. ఒక్కరోజు కనుక పుట్టినరోజున చాలా విశేషత అండి. అంతేకాకుండా కొంతమందికి దీర్ఘకాలికంగా అనారోగ్యంగా ఉన్న పిల్లలు ఉంటారండి. అంటే అది శారీరక అనారోగ్యం కావచ్చు, మానసిక అనారోగ్యం కావచ్చు అండి. అలా ఉన్నవారికైతే ప్రతి నెలలో వారి జన్మ నక్షత్రం వచ్చిన రోజున, అంటే మనకు 27 నక్షత్రాలు ఉంటాయండి. ఎవరైనా సరే ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తూ ఉంటారు. మనిషి అన్న ఎవరైనా ఒక నక్షత్రంలో ఒక రాశిలో పుడతారండి. ఆ నక్షత్రం వచ్చిన రోజున మనకి ప్రతిరోజు ఒక నక్షత్రం వస్తుందండి.
మన పిల్లలది ఏ నక్షత్రంలో పుట్టారో మనం క్యాలెండర్లో చూసుకుంటే తెలుస్తుందండి. ఒకవేళ తెలియకపోతే మీకు దగ్గరలో ఉన్న పంతులు గారిని అడిగితే చెప్తారు. అట్లా జన్మ నక్షత్రం వచ్చిన రోజున కూడా ఈ శ్లోకం చదివి దేవుడి దగ్గర దీపం పెట్టి ఈ నువ్వులు బెల్లము స్వామికి నివేదన చేసి పిల్లలకు తినిపిస్తే కూడా చాలా ఉపయోగం ఉంటుందండి. అంటే దీర్ఘకాలికంగా ఉండే అనారోగ్యాలు తగ్గి వారు శారీరకంగా మానసికంగా అభివృద్ధికరంగా ఉంటారండి. ఈ విధంగా మనం చేసుకోవచ్చండి. సర్వే జనా సుఖినో భవంతు.